విస్తారంగా కురుస్తున్న వర్షాలతో నగరంలోని పలు కాలనీలు, లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. మూడు రోజుల నుంచి కురుస్తున్న వర్షంతో ఎక్కడ చూసినా రోడ్లు చిన్నపాటి చెరువును తలపిస్తున్నాయి. Allapur division Safdar Nagar colony, Rajiv Gandhi Nagar colony వాసులు తిప్పలు అన్నీ నీకో. మరిన్ని వివరాలు అల్లాపూర్ డివిజన్ సఫ్దర్ నగర్ నుంచి మా ప్రతినిధి అలైకి అందిస్తారు.
రాష్ట్రంలో మూడు రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు ఎక్కడ చూసుకున్నా గానీ ఆ చెరువులు వాగులు అయితే పొంగి పొర్లుతున్నాయి. ఇంకా నగరం విషయానికి వస్తే మాత్రం నగరంలో ఎక్కడ చూసినా గానీ ఆ కాలనీలు చిన్నపాటి చెరువులను అయితే తలపిస్తున్నాయి. ఇక్కడ మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పుడు నేను ప్రస్తుతం ఉన్నది ఆ, సఫ్దర్ నగర్ అండ్ రాజీవ్ నగర్ గాంధీలో ఉన్నాను. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రతి కాలనీ కూడా నీటితో అయితే నిండిపోయి ఉంది. చిన్నపాటి చెరువులను అయితే తలపిస్తున్నాయి. అయితే ఎవరు కూడా ఇంట్లో నుంచి బయటికి వచ్చే పరిస్థితి అయితే లేదు. చిన్న పనులకు కూడా ఎవరు కూడా బయటికి రావడం లేదు. అంటే ఇక్కడ మనతో పాటు అయితే స్థానికులు ఉన్నారు. ఈ కాలనీకి చెందిన స్థానికులు అయితే మనతో పాటే ఉన్నారు. ఒకసారి ఈ సమస్య గురించి వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. చెప్పండి మనం.
ఇక్కడ మూడు రోజుల నుంచి వర్షాలు వస్తుంది అమ్మ. ఇక్కడ ఎప్పుడు వర్షాలు వస్తే ఇదే బాధ ఉంటుంది. ఇది మొత్తం నీళ్ళు ఇక్కడ ఉంటుంది. పిల్లలకి స్కూల్కి పోవాలంటే చాలా కష్టం ఇక్కడ. ఇక్కడ ఇది తలాబ్ ఉంటుంది కదా, తలాబ్ ఉంది ఇక్కడ. ఎప్పుడు వాన వస్తే ఇదే ప్రాబ్లం అవుతుంది అందరికీ. ఇంకా ఇక్కడ అక్కడ ఇల్లులు ఉన్నాయి, అక్కడ ఇంకా ఇంకా ప్రాబ్లం ఉన్నాయి. అక్కడ చాలా కష్టం అవుతుంది. ఇక్కడ నుంచి పోవాలా రావాలా అంటే పిల్లలకి స్కూల్కి కష్టం, బైక్లు ఆటోలు పోవాలంటే కష్టం. మొత్తం ఇట్లానే ఉంటుంది.
ఎప్పుడు ఇంతేనే వర్షం వచ్చిన
ఎప్పుడు ఎప్పుడు వర్షం వస్తే ఇట్లానే చాలా మంది ఇది ఇల్లులు మొత్తం నీళ్లు పోయి చాలా కష్టం అవుతుంది వాళ్ళకి కూడా.
అధికారులకు ఎవరికి చెప్పలేదా?
ఇప్పుడు చెప్తే ఏమో చూస్తున్నారు కదమ్మా, ఇంత ఉంది, మళ్ళీ వాళ్ళే చూసి చేయాలి అన్నీ. మనం చెప్తే అందరికీ కనిపిస్తుంది కదా ఎంత బాధ నుంచి పోతున్నారు వస్తున్నారు.
చూస్తున్నారు కదా, అయితే కాలనీ మొత్తం కూడా చిన్నపాటి చెరువులను తలపించడంతో ఇక్కడ మొత్తం కూడా స్థానికులు నడవలేకపోతున్నారు. ఇండ్లలో నుంచి కూడా ఎవరు బయటికి రాలేని పరిస్థితి. చిన్న పనులకు కూడా ఈవెన్ వాటర్ కి కానీ రైస్ కోసం కానీ ఎవరు బయటికి వెళ్ళలేని పరిస్థితి. పిల్లలు స్కూల్ కి పంపించలేక ఇంట్లోనే ఉంచుకుంటున్నారు అన్నట్టుగా అయితే ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. అయితే ఇక్కడ దీనికి అంతటికి కారణం ఏంటంటే ఈ కాలనీ కొంచెం డౌన్ లో ఉంది. అందులోనూ ఆ, ఈ వాటర్ అంతా కూడా పోవడానికి చోటు లేదు. మ్యాన్ హోల్స్ కూడా నిండిపోయి అవి పొంగి పొర్లుతున్నాయి. దాంతో ఇక్కడ మొత్తం వాటర్ అంతా కూడా నిండిపోతుంది. మనకి ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. అసలు వాహనదారులు కానివ్వండి, నడిచే వాళ్ళు కానివ్వండి, ఎంత కష్టంగా ఎంత ఇబ్బందిగా అయితే వాళ్ళు రావాల్సి వస్తుందో. పిల్లలు కూడా అసలు చాలా ఇబ్బందిగా ఆ చిన్న చిన్న పనుల కోసం వచ్చే వాళ్ళు కూడా చాలా ఇబ్బందిగా రావాల్సి వస్తుంది. ఈ కాలనీ మొత్తం కూడా చిన్నపాటి చెరువును అయితే తలపిస్తుంది. అయితే అక్కడ మనకు కట్టె కనిపిస్తుంది కదా, ఆ కట్టె దగ్గర మ్యాన్ హోల్ ఉందంట. అసలు మెయిన్ మ్యాన్ హోల్ అంట అది. అది కూడా నిండిపోయి మొత్తం ఆ, పొంగి పొర్లుతుంది. అయితే ఇక్కడ వర్షం నీరుతో పాటు డ్రైనేజ్ వాటర్ కూడా రెండు కూడా కలిసి ఇక్కడ మొత్తం కూడా చిన్నపాటి చెరువులాగైతే తయారైపోయింది. అయితే దీనికి సంబంధించి అయితే ఇంకా అధికారులు ఎవరు కూడా వచ్చినట్టయితే లేదు. ఇప్పనైనా ఇక్కడ నుంచి అయినా అధికారులు స్పందించి ఇక్కడ కాలనీలో ఉన్న ఈ చిన్నపాటి చెరువుల సమస్యనైతే తొలగించాలని అయితే స్థానికులు కోరుతున్నారు. కెమెరామెన్ వీరబాబుతో అలేఖ్య, hmtv హైదరాబాద్.